ప్రకాశం జిల్లా కంభంలో మెడికల్ షాపులపై మెరుపు దాడులు చేశారు. డీఎస్పీ బాలసుందర్రావు ఆధ్వర్యంలో మెడికల్ షాపులపై డ్రగ్ అధికారి సంధ్య ఆకస్మిక తనిఖీలు నిర్వహించారు. మెడికల్ షాపులలో అనుమతి లేని డ్రగ్స్ విక్రయాలు చేస్తున్నట్లు గుర్తించారు. ఒక షాపులో అనుమతి లేకుండా విక్రయిస్తున్న డ్రగ్స్ ను స్వాధీనం చేసుకున్నారు. డ్రగ్స్ పట్టుబడిన మెడికల్ షాప్పై తీవ్ర చర్యలు తీసుకుంటామని అధికారులు వెల్లడించారు.
ఈరోజు ఖమ్మం పట్టణంలో డ్రగ్ ఇన్స్పెక్టర్ గారు వారి సారథ్యంలో కొన్ని మందుల షాపుల్లో, మెడికల్ షాపుల్లో అనాథరైజ్డ్గా కొన్ని మత్తుగా కల్పించేటువంటి ట్యాబ్లెట్స్ సరైనటువంటి డాక్టర్ గారి ప్రిస్క్రిప్షన్ లేకుండా అమ్ముతున్నారని, దాని మీద యువత ఎక్కువగా దాన్ని తీసుకొని అది డ్రగ్స్గా ఉపయోగించుకుంటూ మత్తుగా వచ్చే విధంగా ఉంటాయి కాబట్టి అధిక మోతాదుల్లో వాళ్ళు సేవిస్తున్నట్టుగా దాని మీద కొన్ని షాపుల్లో తనిఖీ చేయాలని చెప్పేసి చెప్పడం జరిగింది. దాని మీద పోలీస్ డిపార్ట్మెంటు వాళ్ళకి బందోబస్తు కల్పించడం జరిగింది. అందులో భాగంగా మేడం గారు వచ్చారు, డ్రగ్ ఇన్స్పెక్టర్ గారు. వారి సారథ్యంలో కొన్ని షాపులు తనిఖీ చేయటం జరిగింది. దాని గురించి మేడం గారు విపులంగా ఏ షాపుల్లో ఏం చేశారనేది.
అదే మేడం, సండే అంటే ఇప్పుడు మేడం అది చాలా అత్యవసరమైన ఇది కదా డిపార్ట్మెంట్.
ఎస్ అండి. ఎస్ అండి.
దానికి సంబంధించి ప్రతి ఆదివారం మేడం ఏదో ఒక షాప్ పెట్టుకుని వాళ్ళు ఒక యూనియన్గా తయారై ప్రతి షాపులు బంద్ చేస్తున్నారు మేడం.
ఎస్. ఎస్.
హాస్పిటల్స్ దగ్గర అయితే చాలా మంది పసిగ మనకు మేజర్గా ఉంది ఖమ్మం మండలం కదా మేడం.
ఎస్.
మనకు మూడు మండలాలు చాలా ఇది పరిస్థితిలో ఉంది.
ఎస్.
అక్కడ నుంచి ఎవరైనా పేషెంట్లు వచ్చినా, గర్భవతులు వచ్చినా, వాళ్ళు ప్రెగ్నెంట్ అయిన వాళ్ళు, వాళ్ళు డెలివరీ అయిన వాళ్ళు చాలా మంది చాలా వరకు అల్లాడిపోతున్నారు మేడం.
మనమైతే క్లియర్గా ఇన్స్ట్రక్షన్స్ ఇస్తున్నామండి. ప్రజలకి ఎటువంటి ఇబ్బంది లేకుండా uninterrupted supply of medicines maintain చేయాలనేసి గత రెండు మూడు సార్లు కూడా వాళ్ళ క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఇక మీదట కూడా మళ్ళీ మీరు మా దృష్టికి తీసుకొచ్చారు కాబట్టి తప్పకుండా ప్రజలకు ఇబ్బంది లేకుండా సండే అయినా కూడా షాప్స్ మందులు.